అడగదలుచుకున్న మిత్రులారా మీరు ఆలోచన చేయండి ఇవాళ వేదిక మీద ఇక్కడ ఉన్న వాళ్ళు వేలాది మంది శివుడి భక్తులు ఉన్నారు కీసర్లో మనం శివరాత్రికి పెద్ద ఎత్తున దర్శనం చేసుకుంటాం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఉన్నారు గుట్టకు పోయి మనం ముక్కు తీసుకుంటాం పిల్లలకు తల వెంటకలు ఇచ్చొస్తాం రాముడు భక్తులు ఉన్నారు శ్రీరాముడి భక్తుడిగా మనం అందరం భద్రాచలంలో పోయి రావుణ్ణి గొలిచొచ్చినాం అదే విధంగా జోగులాంబ అలంపూరు పోయి జోగులాంబ శక్తి పీఠాంకి అలా పూజలు చేసుకున్నాం ఒకటే దయ్యం పట్టినట్టు పట్టింది బీజేపీలకు జై శ్రీరామ్ అనాలంట ఓట్లు పడాలనంట ఎత్తిన జెండా దించకు ఇచ్చిన పైసలు అన్నట్టు తయారైంది వీళ్ళు ఏంది అని నేను అడుగుతున్నా రాముడు పేరు మీద ఎంతకాలం రాజకీయం చేస్తారు రాముడిని తీసుకొచ్చి బజార్లో పెట్టి గోడల మీద రాసి ఇదేనా మీ నీచమైన రాజకీయం అని బీజేపీ నాయకులను అడుగుతున్నా అందుకే మిత్రులారా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి వాడే అసలైన హిందువు నా మనసులో నుంచి మాట్లాడుతున్నా నేను హిందువును నేను దేవుణ్ణి నమ్ముతా దేవుడి నమ్మకం నా విశ్వాసం ముస్లింలు మహమ్మద్ ప్రవక్త నమ్ముతారు క్రిస్టియన్స్ యేసు ప్రభువుని నమ్ముతారు సిక్కులు వాళ్ళ దేవునికి మొక్కుతారు ఎవడి ధర్మము ఎవడి జాతి వాడిదే ఎవడి ధర్మాన్ని వాడి జాతిని గౌరవించుకోవడం వాళ్ళ హక్కు రాజ్యాంగం మనకు ఇచ్చిన అధికారం ఇదేం కర్మను దేశంలో ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే కమ్యూనిస్టు ముసుగు ముసుగుదొడుకున్న ఈటల రాజేందర్ కూడా ఈరోజు ఇట్లా తయారైండయా అందుకే దేవుడి పేరు మీద మతం పేరు మీద రాజకీయ వ్యాపారం చేసేటోళ్లను పొలిమేర్లు దాటే వరకు తరమాల్సిన అవసరం ఉంది శాంతి భద్రతలను కాపాడి మత సామరస్యాన్ని నిలబెట్టి ఈ నగరాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకున్నది మనం తీసుకుంటాం అందుకే మిత్రులారా ఇలా వివేకంతో మనం వివరించాలి వివాదాలతోని సంక్షేమం జోలి సంక్షేమాన్ని దెబ్బ దెబ్బదియోదు అందుకే ఈ రోజు బీచే చెప్పుకోవడానికి ఏంది లేదు పేదవాడికి ఇల్లు ఇచ్చింది లేదు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చింది లేదు జన్ ధన్ ఖాతాలో పైసలు వేసింది లేదు రైతులను కాపాడింది లేదు ఈ రోజు ప్రపంచంలో ఉండే నూట ఇరవై ఐదు దేశాలలో ఆకలి మీద ఒక సర్వే చేసిరు ఏ దేశంలో ఆకలి ఉంది పేదలు అన్నం దొరకక చస్తున్నారని సర్వే చేస్తే భారతదేశం నూట పదకొండవ స్థానంలో నిలబడ్డది నూట ఇరవై ఐదు ఉంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్ లో నూట పదకొండవ స్థానంలో ఉంది నిజంగా నరేంద్ర మోడీ గారు సిక్కుతో తల వంచుకోవాలి పాకిస్తాన్ బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం ముసుగులో రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేయడం ఇది మంచిదా ఇట్లాంటి నరేంద్ర మోడీతోని కల్వకుంట్ల చంద్రశేఖరరావు చీకటి ఒప్పందం చేసుకొని ఇక్కడ అభ్యర్థిని ఎట్లాంటి వాళ్ళని పెట్టినరో చూడండి టిఆర్ఎస్ కేసే ప్రతి ఓటు మూసీ అది రాజేందర్ కు పరోక్షంగా ప్రయోజనం